అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం బాలకోటయ్య గారు.
నమస్తే శ్రీని గారు.
సార్, వైసీపీ ఘోర పరాజయం తర్వాత అప్పుడప్పుడు సామా మీడియాలో మాట్లాడేది కేవలం కొంతమంది నాయకులే. అందులో ఒకరు అంబటి రాంబాబు గారు, ఇంకొకరు పేర్ని నాని గారు. మిగతా వాళ్ళు అప్పుడప్పుడు వచ్చిపోయారు, చలక్కుమని ఒకసారి అప్పుడప్పుడు వెలిగిపోయారు. కానీ మిగతా వాళ్ళు చాలామంది అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు లేదా పార్టీలు మారిపోయారు. ఇప్పుడు పేర్ని నాని గారి మీద వచ్చిన వచ్చిన కేసు ఏంటంటే రేషన్ బియ్యాన్ని మాయం చేశారని చెప్పేసి, పైగా ఎక్కడ దొరికిపోతామని చెప్పేసి దానికి విలువ కూడా కట్టిస్తాము అని చెప్పేసి ముందుగానే చెప్పారు. ఏంటి ఇప్పుడు అజ్ఞాతంలో పారిపోవాల్సిన అంత దారుణమైన, అంటే వీళ్ళేమి అరెస్ట్ వారెంట్ అరెస్టు వారెంట్లు ఇంకా చేయలేదు కదా, ఎందుకు అంత భయపడి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు? అంటే ఖచ్చితంగా ఫిక్స్ అయిపోయారా ఇంకా అరెస్ట్ అయిపోతాము ఈ దెబ్బకి బయటకు రామనేసి?
శ్రీని గారు నమస్తే.
నమస్కారం సార్.
నాకు తెలిసి అయితే పేర్ని నాని అనే వ్యక్తి అయితే అజ్ఞాతంలోకి పోడు. ఆంధ్రప్రదేశ్లో ఇలా కేసులు పెట్టినా ఎవరు కూడా అజ్ఞాతంలోకి పోలేదు. అయినా అజ్ఞాతం అంటే ఏంటి పే శ్రీని గారు? దండకారణ్యంలో పోతారా లేకపోతే అడవుల్లో పోతారా? ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో ఇప్పుడు గతంలో కూడా
అజ్ఞాతం అంటే అజ్ఞాతం అంటే పోలీసులకి అందుబాటులో లేకుండా పోవడం. మిగతా అంతా ఉంటారు కానీ పోలీసులకు మాత్రం కనపడరు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ ఉంటారు, అన్ని టీవీల్లో ఉంటారు, అన్ని చోట్ల ఉంటారు, బట్ పోలీసులకు మాత్రం కనపడరు అంతే.
అవును. మరి పోలీసులు చూడరా వాళ్ళని?
అబ్బాయి కనిపించరు సార్ పోలీసులకి. పోలీసులకి కళ్ళు కనిపించగా
అంటే వాళ్ళు కనిపించడం తర్వాత సంగతి, వీళ్ళకి కూడా కనిపించరు వాళ్ళు. అంటే ఆయన టీవీ షోలో మాట్లాడుతున్నా పోలీసు వాడు కనిపించడు.
పోలీసులకు కనిపించరు అంతే.
దేవినేని అవినాష్ బెజవాడలో తిరుగుతున్నా కూడా పోలీసు వాడు కనిపించడు. వల్లభనేని వంశీ హైదరాబాద్ నుంచి విజయవాడ తిరుగుతున్నా పోలీసు వాడు కనిపించడు. పేర్ని నాని ప్రెస్ మీట్లో పెట్టినా కూడా పోలీసు వాడు కనిపించడు. శ్రీని గారు, తప్పులు వేరు, నేరాలు వేరు. తప్పుల్ని మన్నించగలం తప్ప నేరాలను క్షమించలేము. ఈ రేషన్ బియ్యం బాగోతం రాష్ట్ర రాష్ట్రాన్ని ఒక కుదుపు కుదిపింది. పేదోడికి పెట్టే పట్టిన బియ్యాన్ని విక్రమార్కులు అక్రమార్కులు పెద్ద ఎత్తున అమ్ముకుంటున్నారు. మీరు నేను చెప్పే మాట కూడా కాదు, రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న మాటే. సాక్షాత్తు రెవెన్యూ మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పిన మాట. గంగవరం నుంచి ఇరవై మూడు లక్షల టన్నుల ఎగుమతి అంట రేషన్ బియ్యం. కృష్ణదేవిపట్నం మీదుగా ఇరవై తొమ్మిది లక్షల టన్నులు, విశాఖపట్నం పోర్టు నుంచి ముప్పై నాలుగు లక్షల టన్నులు, ఆఖరికి కాకినాడ పోర్టు నుంచి కోటి ముప్పై ఒక్క లక్షల టన్నుల ఎగుమతి జరుగుతుందని నాదెండ్ల గారు చెప్పారు. వెరసి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారు. నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవినీతి చేసినోని ఇంకా అరెస్ట్ చేయకపోతే దాన్ని ఏమంటారు?
దాన్ని ఏమంటారు? క్షమించటం అంటారా? క్షమార్హం అంటారా? నిమ్మక నీరెత్తడం అంటారా? చేష్టలు లేని ప్రభుత్వం అంటారా? ఏమంటారు చెప్పండి? ఏమంటారండి? ఇప్పుడు ఈరోజు పేర్ని నాని గారు కూడా రేషన్ బియ్యం అమ్ముకున్నాడు, వాళ్ళ ఆవిడ పేరు మీద గోడౌన్ నిర్మించిండు. ఏనా శుద్ధపూస కాదు. మనకు తెలిసి వైసీపీ పరిపాలన ఉన్న ఇరవై ఆరు మంది మంత్రులు జగన్మోహన్ రెడ్డితో సహా ఎవ్వరు కూడా శుద్ధపూసలు కాదు. ఎంత తిన్నారో అంత తిన్నారు. ఆ తినటం కూడా ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా పళ్ళ సందు నుంచి కారే విధంగా తిన్నారు. ఎమ్మెల్యేలు బొక్కారు. చర్యలు ఏడదచ్చిని కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయినా చర్యలోడి మీద తీసుకున్నారు. ఆ ఒక బోరగడ్డ అనిల్ గాడు బై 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 అని చెప్పేసి అని భాష రాక దుర్మార్గంగా మాట్లాడేందుకు ఆయన కత్తి లోపలేశారు. ఆ నందిగం సురేష్ని ఒకరిని లోపలేశారు. ఆ జైపాల్ ఒకరిని వేశారు త్రిబుల్ ఆర్ కేసులో. ఓ ముగ్గురు కనిపిస్తున్నారు. ఆ ఇసుకలో ఒక్క రెడ్డి గారిని వేశారు, వెంకటరెడ్డి గారిని. ఆయన బెయిల్ మీద వచ్చేసాడు. మరసి ఆరు నెలలు అరెస్ట్ చేసింది ఒక ముగ్గురిని. మొత్తం ఐదేళ్ల పాపాలు చేసింది కొన్ని వందల మంది. ఆ అమరావతికి రైతుల మీద పెట్టిన కేసులు అలాగనే ఉన్నాయి. ఆ అమరావతి రైతుల్ని తిట్టిన పోలీస్ ఆఫీసర్లు హ్యాపీగా డ్యూటీలే చేసుకుంటున్నారు. ఏముంది చెప్పండి? ఇప్పుడు మనం అనకూడదు కానీ అని గట్టిగా అనరాదు, వేరొకరు వినరాదు. బాలకోట ఈ విధంగా గత ఐదేళ్లలో జరిగిన అరాచకాల మీద కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవటంలో ఇంకా నిదానిస్తుంది, నిర్లిప్తగా ఉందంటే అదేంటి బాలకోట గారు అట్ట మాట్లాడారు అని అంటారు. మరి మీరే చెప్పారు కదా ఎన్నికల్లో ప్రతి తొక్కేస్తాం, తొక్క తీస్తాం, తోలు తీస్తాం అని చెప్పేసి అని. ఎంతమంది తోలు తీశారు, ఎంతమంది తొక్కలు తీశారు, ఎంతమంది తీశారండి? జగన్మోహన్ రెడ్డి గారు రాళ్ళ మీద ఏడు వందల కోట్ల రూపాయలు తన బొమ్మల కోసం ఖర్చు పెట్టాడు. ఋషికొండకి నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. తాడేపల్లి ప్యాలెస్లో పెన్షన్కి పన్నెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ప్రజాధనాన్ని, ఇదంతా ప్రజాధనమే, సొంత ధనం కాదు, ఖర్చు పెట్టాడు. ఎగ్గుపప్పులకి మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. స్టేషనరీకి ఒక మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. పంచాయతీ రంగులకి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. మళ్ళీ వాటిని తీసేయడానికి ఒక రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టాడు. మా ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్ల మీద మా ముఖాల మీద బొమ్మ వేయటానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఇసుకలో కుంభకోణం చేశాడు. మధ్యలో వాళ్ళు చెప్పింది ముప్పై వేల కోట్ల రూపాయలు మద్యం కుంభకోణం. మద్యంలో కుంభకోణం చేశాడు. తాలిబొట్లు దిగిపోయినాయి, తాగిన వాళ్ళు చనిపోయారు. అమ్మిన అమ్మిన మద్యం కూడా జే బ్రాండు, అది కల్తీ మద్యం, ఆరోగ్యాలు చెడ్డాయి, ప్రాణాలు పోయినాయి. సోషల్ మీడియాలో రంగనాయకమ్మను అరెస్ట్ చేశారు, జర్నలిస్ట్ అంకబాబును అరెస్ట్ చేశారు. నాలాంటి అమరావతి ఉద్యమకారుడికి పద్నాలుగు సార్లు నోటీసులు ఇచ్చేసి మమ్మల్ని కూర్చోబెట్టారు, మాకు ఫోన్లలో బెదిరించారు, జీవితాలు ధ్వంసం చేశారు. ఏముండే చర్యలు? అభివృద్ధి చేస్తున్నాం అంటారు.
అభివృద్ధి సరే, మరి చర్యలేవి? ఈ రోజున అలాంటి వాటి మీద తప్పులు సరిదించకపోతే, రికవరీ చట్టాలు తీసుకురాకపోతే, ఏవి రికవరీ చట్టాలు? ఇప్పుడు మీకు ఆర్కే రోజా ఉంది, ఆడుదాం ఆంధ్ర ఉంది, వంద కోట్ల రూపాయలు మంజూరు చేయించుకుంది, వంద కోట్ల రూపాయలతో ఆడుకుంది. ఇప్పుడు బ్యాట్ ఖరీదే పద్నాలుగు వందల రూపాయలు, బాల్ ఖరీదే నాలుగు వందల రూపాయలు. ఓ రెండు క్రికెట్ మ్యాచ్లు పెట్టింది, జగన్ గారిని పిలిచింది, వంద కోట్ల రూపాయలు స్వాహ. ఆ ఋషికొండకు నలభై ఎనిమిది నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఎవడిచ్చాడు అధికారాలు? ఎందుకు కట్టారు? ఇప్పుడు ఆ ఋషికొండని ఏం చెయ్యాలి? ఎవడద్దెకి ఇవ్వాలి? ఎవడు పడుకోవాలి? ఆ కోటి ముప్పై లక్షల రూపాయల ఆ మహారాణి పరుపు మీద ఆ కబ్బోర్డ్లో ఎవడు కూర్చుంటాడు? ఇవన్నీ కూడా ప్రశ్నలే కదా. మరి ఏ ఏ ఎలా అంటే తిట్టే తిన్నారని చెప్పేసి విశాఖపట్నంలో భూముల కుంభకోణం గురించి ఎన్ని మాట్లాడాలా? మదనపల్లిలో సమావేశాలు పెట్టే రైతులు మా భూములు ఆక్యుపై చేసిన వేలాది మందికి వచ్చారు కదా, ఫైలు దగ్ధమయ్యినాయి కదా. ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి బాధితులు వస్తూనే ఉన్నారు కదా. ఆ డాక్టర్ సుధాకరు, డ్రైవర్ సుబ్రహ్మణ్యము, అబ్దుల్ సలాము ఆ కుటుంబాలను పరామర్శించిన పాపాను పోయారా? ఎవరన్నా వెళ్ళి ఒక రూపాయి ఇచ్చారా? ఇచ్చారా శని గారు? ఆ కుటుంబాల చేరదీశారా? అంతా తూచానా? ఇప్పుడు రాజధానిలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఐదేళ్ళు పోరాడాం, ఇదే బాలకోటయ్య పోరాడిండు. Where is the Balakotaiah? Balakotaiah on the road. ఎక్కడున్నాడు బాలకోటయ్య అంటే రహదారి మీద ఉన్నాడు బాలకోటయ్య. మళ్ళీ వాటి గురించే మాట్లాడుతున్నాం. మార్పు ఏది, పరివర్తన ఏది, పరిశీలన ఏది, విజనరీ ఏది, ఏదన్నా అంటే ఇవన్నీ కూడా ప్రజలు అధ్యయనం చేస్తారు. కాబట్టి పేర్ని నాని పారిపోవాల్సిన అవసరం లేదు. ఆయన ఆయన తెచ్చుకుంటాడు అవసరం వస్తే. ఒకవేళ పేర్ని నాని అరెస్ట్ చేస్తామని కనుక అంటే ఆ పోలీసులే ముందుగా చెప్తారు. ఆయన హైకోర్టుకి వెళ్ళిపోయి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నంత వరకు వీళ్ళు చేతులు కట్టుకుని కూర్చుంటారు. ఎప్పుడైతే ముందస్తు బెయిల్ వచ్చిందో ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారని చెప్తారు. ఇప్పుడు ఆర్జీ విషయంలో జరిగింది అదే కదా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయంలో జరిగింది అదే కదా, దేవినేని అవినాష్ రెడ్డి విషయంలో జరిగింది కూడా అదే కదా. కాబట్టే ఇక్కడ చట్టం ఒంగొంగొంగి పనిచేస్తుంటుంది. ఇప్పుడు నిన్న ఇందాక మనం మాట్లాడినట్టుగా అల్లు అర్జున్ అరెస్ట్ చేయటాన్ని ఓ దుర్మార్గం జరిగిపోయిందని చెప్పేసి రాజకీయ నాయకులు అందరూ మాట్లాడుతున్నారు. మరి ఒక ఒక మహిళ చనిపోయింది, ఓ ప్రాణం పోయింది, బిడ్డ ఆసుపత్రిలో ఉన్నాడు, కేసు అయ్యింది, పదకొండో ముద్దాయి, ఆల్రెడీ ఏడుగురు అరెస్ట్ చేశారు. మరి ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేయకోకుండా పుష్పరాజు కాబట్టి వెళ్ళిపోయి ముద్దాడుతుందా చట్టం? ముద్దు పెట్టుకోవాలా, లేదా షకావత్లాగా పారిపోవాలా గొడ్డల దెబ్బకి?
అలా కుదరదు కదా. దమ్ముండాలి కదా పరిపాలకుడికి. వాడు ఎవడైతేనే చట్టం ముందు నిలబెట్టాలండి. అది చట్టం, చట్టానికి అందరం బద్దులం. ఇది కదా మనం మైకి తీసుకుంటే చెప్పే మాట. RGV వదిలేయకూడదు కదా, పుష్పలాగానే అరెస్ట్ చేయాలి. పుష్ప సినిమాలో ఫైర్ ఏమో, లేదా వరల్డ్ ఫైర్ ఏమో, చట్టం ముందు ఫైర్ కాదు, ఓన్లీ ఫ్లవరే. ఫ్లవర్కే అవకాశం ఉంటుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. వాడు ఎంతటోడైనా సరే ఆ ఫైర్ ఆరిపోవాల్సిందే. కాబట్టి దేశం బతుకుతుంది, రాష్ట్రం బతుకుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ రేషన్ దొంగలని పట్టుకోవాలి. నిన్న కూడా Pawan Kalyan గారి మీటింగ్లు అన్నాడు, మేము మూడు చెక్ పోస్టులు పెట్టాం, మూడు చెక్ పోస్టులు పెట్టినా కూడా ఈ రేషన్ బియ్యం ఎందుకు పోయింది? దీన్ని ఎవరి మీద ఎవరి మీద బ్లేమ్ చేయగలుగుతాం? ఎవరు దీనికి బాధ్యులు? మేము బాధ్యులమా, అధికారులు మీరు బాధ్యతలా అని అడుగుతున్నాడు ఆయన. మరి ఆ దిశగా ఆలోచించాలి, ఆలోచించాలి సార్. కలెక్టర్తో మీటింగ్ పెట్టుకుని ఆ చర్యలు తీసుకోగలగాలి. పదే పదే మనం నేల మీద చూడుకోకుండా ఆకాశంలో చూసి ఇదిగో విజనరీ, అదిగో విజనరీ, చందమామ రావే, జాబిలి రావే, కొండెక్కి రావే, గోగిప్పులు దేవంటే అది ఎందుకు వస్తుంది? పిల్లగాడు నవ్వుతుడు తప్ప తెచ్చి చేతిలో పెడుతుందా ముద్ద? ఆకాశం వైపు కాదు విజనరీలు ఉంటాం. విజనరీ నేల మీద ఉండాలి, నేల మీద చూస్తారు, ఆ విధమైన పరిపాలన చూస్తారు. ఈ రోజున ప్రజలకు ఏం కావాలి? ఉద్యోగాలు కావాలి, ఉపాధి అవకాశాలు కావాలి. అన్యాయంగా కేసులు పెడితే ఎత్తేయాలి, వాడు భూములు ఏమైనా కబ్జా చేస్తే కబ్జా జరగకుండా చూడాలి. ఇంతకంటే కావాల్సింది ఏముందండి? ఎవరి తిన్నా నాలుగు ముద్దలేగా, పద్నాలుగు ముద్దలు తినేవాడిని చూపించండి నాకు. ఎవరి తిన్నా నాలుగు ముద్దలే, ఆడి కడుపు పట్టేది నాలుగే. ఎవరి తిన్నా మూడు పూటలే, ఆరు పూటలు తినలేడు కదా. అంటే నీ జడ ఎంత ఉంది? ఆ జడను బట్టే పూలు పెట్టాలి, కొప్పును బట్టే పూలు పెట్టాలండి. ఆంధ్రప్రదేశ్ యొక్క నైసర్గిక నిన్నటి వరకు మన పరిస్థితి ఏంటి సార్? కొయ్యబడ్డాం, రాజధాని లేకుండా పోయింది, అప్పుల కొంపటి. పాలకులే చెప్పారు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు అని. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన ఆంధ్ర రాష్ట్రంలో ఐదేళ్ల పేదరికం శాశ్వతంగా ఎలా పోతుందండి? నాకు తెలియక అడుగుతాను. ఐదేళ్లలో పేదలు లేని సమాజం ఎలా వస్తుందండి? ఇది డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర సంగ్రామ చరిత్రలో రాని పేదల పేదల నిర్మూలన ఎలా పోతుంది? ఇవి ఎక్కవు ప్రజలకే. నేనేం విజన్ ఉంటాను తప్పేం పట్టను, కానీ ఆ విజన్ కాదు, నిజం ఉండాలి. విజన్లో నిజం ఉండాలి. మనం మాట్లాడుతున్నది ప్రజలకు అందాలి.
ఇంకో పదివేల మందికి ఉద్యోగాలు ఇస్తున్నాం శభాష్ అంటారు. ఇదిగో పది మంది మీద పెట్టిన అక్రమ కేసులు తీసేస్తున్నాం శభాష్ అంటారు. అంతే తప్ప ఒక ఇరవై దశాబ్దాల తర్వాత అదిగో బంగారు లోకం, పంతొమ్మిది రెండు వేల నలభై ఏడులో బంగారు లోకం, యాభై ఏడులో బంగారు లోకం అని అంటే ప్రజలు ఆ విహార వాటిల్లోకి పోలేరు వాళ్ళు. మనం రెండు వేల నాలుగు నుంచి వింటున్నాం, లక్ష కోట్ల రూపాయలతో జలయజ్ఞం ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారు తలపెట్టారు. లక్ష కోట్లు అయిపోయినాయి తప్ప ప్రాజెక్టులు చేతికి రాలా. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా మళ్ళీ లక్ష కోట్ల రూపాయలు కేటాయించినాయి. ఈ లక్షల లక్షల కోట్లు అయిపోతుంది తప్ప సాగునీరు చేతికి రావట్లేదు. పోలవరం గురించి పది పద్నాలుగు ఏళ్ళుగా మాట్లాడుతూనే ఉన్నాం. పోలవరం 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 అది పూర్తి కాదు, అది పూర్తి కాదు, దాని నుంచి నీళ్లు రావు. ఆ పోలవరానికి భూములు ఇచ్చిన వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వం. వాళ్ళు నిర్వాసితులే, వాళ్ళు ధర్నాలు చేస్తూనే ఉండాలి. ఇక అదే వాళ్ళు బతుకుతారు, పోరాడుతూనే ఉండాలి. ఇది భూమి ఇచ్చిన నేరానికి. రాజధానిలో కూడా భూములు ఇచ్చిన రైతులు ప్లాట్లు అభివృద్ధి చెందవు, అభివృద్ధి చెందుతూ అభివృద్ధి నమూనా ఉంటా ఉంటుంటుంది. అక్కడ టిడ్కో ఇల్లు కూడా ఇంకా ఇవ్వాల. రాజధాని అమరావతిలో కట్టిన ఐదు వేల టిడ్కో ఇల్లు కూడా ఇవ్వాల, ఇంకా సమయం పడుతుంది. వాళ్ళ మీద పెట్టి కేసులు ఎత్తేలా. మొత్తం అమరావతి ఉద్యమంలో రెండు వందల డెబ్బై నాలుగు మంది చనిపోతే కనీసం ఒక స్తూప నిర్మాణం చేసుకోలేకపోతున్నాం. ఆ స్తూప నిర్మాణం కోసం బాలకోట తిరుగుతూనే ఉన్నాడు అమరావతి గ్రామాల్లో ఒక కమిటీని వేసి. నా రాజధాని అమరావతి ఉద్యమంలో నేను నా అమరావతి అని చెప్పేసి ఒక అద్భుతమైన గ్రంథం రాస్తున్నా నేనే. అసలు అమరావతి అంటే ఏంటి, ఆ ఉద్యమం ఎలా జరిగింది, దాని కష్టాలేంటి, నష్టాలేంటి, బడబాగ్నులు ఏంటి, ఆ ఉద్యమం నుంచి పరిపాలకులు నేర్చుకోవాల్సిన గుణపాఠాలేంటి, పాఠాలేంటి, గుణపాఠాలేంటి అనేది కూడా ఒక గ్రంథస్థం చేసే పనిలో మనం ఉన్నాం. దేనినైనా సరే తప్పులు జరిగినప్పుడు చట్టాలు కనుక తప్పులు చర్యలు తీసుకుంటే, చట్టబద్ధంగానే చర్యలు తీసుకుంటే మళ్ళీ తప్పులు జరగవు సీను గారు. ఇంకో పాలకుడు ఇలా చెయ్యడు. మీకు ఒక్క మాట చెప్తాను, ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అనే మాట నుంచి ఉపశమనం పొందలేదండి. నేను దీన్ని వెనక్కి తీసుకున్నాను అనే మాట అనలేదు సార్. ఇక్కడ అభివృద్ధి జరుగుతూనే ఉంది అమరావతిలో. మళ్ళీ ఆ మహానుభావుడు వచ్చింది అనుకోండి, కొంపదీసి, ఈ ప్రజాస్వామ్యం కాబట్టి మళ్ళీ ఆయన మూడు రాజధానులు అంటాడా? మరి దానికన్నా కేంద్ర ప్రభుత్వం చట్టం ఉందా? ఇదిగో ఈ అమరావతి శాశ్వత రాజధాని అని ఉందా చట్టబద్ధంగా? మళ్ళీ ఆయన ఏమంటే భారతీయ జనతా పార్టీ మొన్నటిదాకా ఏముంది అమరావతి ఉద్యమం అప్పుడు రాజధానులు రాష్ట్రాల చిత్తం, వాళ్ళ ఇష్టం, మేము ఇందులో జోక్యం కలుగు చేసుకోం అని అఫిడవిట్ చేశారు వాళ్ళు కోర్టులో. మరి రేపు రేపండి అది జగన్మోహన్ రెడ్డి కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వారసుడు వస్తాడు, వాడు ఆరు అంటాడు ఈసారి వచ్చి రాజధానులని. దీనికి చట్టబద్ధమైన ప్రక్రియ ఏందంటున్నా నేను. వీటి మీద స్పష్టత కావాలి కదా. మనం ఎంత అభివృద్ధి చేసినా మళ్ళీ ఈ అభివృద్ధి నమూనాని విధ్వంసం చేయటం అనేది, ఎందుకంటే ఈ మధ్య పరిపాలకులకు విధ్వంసం అనేది పెద్ద ఇదైపోయింది. అవతల పార్టీ మీద కక్ష ఉంటే అవతల పార్టీ మీద విధ్వంసం చేస్తున్నారు. అందుకని ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోవాలి. ఏదేమైనా మీరు అడిగిన పేర్ని నాని కానీ లేదా సమ్మెక్స్ ఎవరైనా సరే ఈ రేషన్ బియ్యం సంబంధించి కూడా చర్యలు తీసుకొని ప్రజలకు చెప్పగలిగితే ఇంకో ఈ చర్యలు తీసుకున్నారు అని అంటారు. కేవలం మైకుల ముందు మాట్లాడటానికే పరిమితమైతే వీళ్ళు అంతే వాళ్ళు అంతే, వీళ్ళు తింటారు వాళ్ళు తింటారు, వాళ్ళు తిన్నప్పుడు వీళ్ళు మేలకుండా ఉంటారు, వీళ్ళు తిన్నప్పుడు వాళ్ళు మేలకుండా ఉంటారు అనే భావం కలుగుతుంది తప్ప ఏంటి ఏది అందరూ ఒక ఒకే తానుగుడ్డలు, అందరూ ఒకే చెట్టు కొమ్మలు అనే ఒక భావం కలుగుతుంది. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు.
చాలా కరెక్ట్గా చెప్పారు సార్. ఊరికే కేసులు పెట్టేసి ఇలా లేదంటే లోపల అంటే పోలీసులకు కనిపిస్తారు కనిపించరు కానీ మిగతా అందరూ కనిపిస్తారు. ఇంకా అలాంటప్పుడు ఈ కేసులు కానీ ఇవన్నీ కానీ ఎందుకు ఊరికే ఏదైనా కానీ నిజమైన నిజమైన యాక్షన్లో తిరిగి తీసుకునేసి వాళ్ళకి తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడితే కానీ ప్రజలు ఖచ్చితంగా ఆహ్వానించరు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ధన్యవాదాలు సార్.